నీకు 25 అందాల 22 కేజీల 850 గ్రాములు ఉన్నాయి. ఓకేనా? 2.2 కేజీలు కోత వేశారు. తగ్గించమని చెప్పారా? లెక్క తప్పిందా? నిజమా? మేము 3 రోజులుగా చూస్తాను ఈ షాప్ మీద ఆపరేషన్ చేసాం. ప్రతి దాంట్లోనూ తక్కువ ఉంది. రేషన్ షాపులలోనూ ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. తిరుపతిలో ఈ షాపుతో పాటు ఏకకాలంలో మేము 10-12 షాపుల మీద ఒకేసారి మా వాళ్ళని పంపించి అక్కడ జరుగుతున్నటువంటి నిజాలను రికార్డ్ చేశాం.
అంటే 20 కేజీలు రైస్ రావాలి మనకి. మనం 20 కేజీలు రావాలంటే వెయిట్ ఎంత చూడండి. ఇప్పుడు పెట్టండి 18 కేజీలు, అంటే దగ్గర దగ్గర 2 కిలోలు తక్కువ ఉంది. అన్న ఎన్ని కేజీలు? 20 కేజీలు ఎంత తక్కువ ఉందన్న?
2 కిలోలు తక్కువ. వాళ్ళు డబ్బాతో తూకం వేస్తారు, అందువల్ల
ఉందండి కదా. 20 కిలోలకి 1 కిలో తగ్గాయి కదా మీకు. అక్కడ నుంచి రావడమే 50 కిలోలకి 2 బస్తాలు తగ్గుతాయి, 2 కిలోలు తగ్గుతాయా? 50 కిలోలకి ఆ బియ్యం ఏమవుతున్నాయి?
ఎన్ని కేజీలు రావాలా?
15 కిలోలు. 15 కిలోలు
సార్ పెట్టు.
ఆన్ చేయదా? వచ్చింది. ఎంత ఉంది?
14 కేజీల 5 గ్రాములు.
కేజీ తక్కువ ఉంది నీకు. 870.
8 కేజీల 70.
పర్ఫెక్ట్ వెయిట్ చూపిస్తుంది.
ఇది కేజీ ఉంది మా.
ఇది కేజీ ప్యాకెట్ కరెక్ట్గా కేజీ చూపిస్తుంది కదా. మీ దాంట్లో వస్తుంది లోపల పదంగా.
ఇదే
ఎంత వస్తుంది?
ఎంత వస్తుంది?
10 వస్తాను
అన్న. గవర్నమెంట్ ఎస్ఐ గారు సీల్ వేసిన మిషన్ ఇది. 10 కేజీల 300 గ్రాములు.
14 కేజీలు ఎట్లా తీసుకుంటారు మా వాళ్ళ? 15 కేజీలు వచ్చేది వాళ్ళకి లెక్కకు వచ్చేది. 14 కేజీలు ఏ విధంగా తీసుకుంటారు?
1 కేజీ 1.5 కేజీ తగ్గింది.
మీరు ప్రతి నెల ఇట్లా చూసుకోకుండా తీసుకునేస్తారా? ఇదే మూట ఆర్డర్ వేసినాం కదా, 20 కేజీలు ఉండాలి కదా, మరి ఈడ కూడా తక్కువే చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు జోబులో పోసుకున్నారంట.
అనుకోవచ్చు, అన్ని
అయితే వాళ్ళకి తెలిసే తక్కువ వస్తుంది అంటున్నా. ఇప్పుడు ఆ అక్కకి 1.5 కిలో వచ్చింది, ఆయనకి 1.5 కిలో తక్కువ వచ్చింది, ఆ అబ్బాయికి 1.5 కిలో తక్కువ వచ్చింది.
22 కేజీల 700 గ్రాములు.
4 కిలోల 490 గ్రాములు చూపిస్తుంది. అంటే 5 కిలోలకి అర కిలో తక్కువ, అంటే 10% ఇందులో తక్కువ చూపిస్తాను పరిస్థితి. రెండక్క.
25 కేజీలు అంటే 22.5 కేజీ ఉంది.
మీకు ఎంత వస్తుంది మామూలుగా? 25 కిలోలు. దాంట్లో పెట్టండి ఇప్పుడు, దాంట్లో పెట్టండి.
అమ్మా ఉండు మా ఒక నిమిషం, ఆడ పెడతారు కదా.
మీకు 20 చూడండి,
అది చినిగిపోయింది.
22 కిలోలే ఇస్తున్నారు మళ్ళీ వాళ్ళకి.
20 కేజీలు ఉంటే 18 కేజీలు ఉన్నది.
కోట్ల కేజీల బియ్యం ప్రతి సంవత్సరం పక్కదారి పడుతుంది. 800 నుంచి 1000 కోట్ల రూపాయల స్కామ్ ఇక్కడ కనపడుతుంది. దయచేసి ప్రభుత్వం ఈ లోపాలని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ప్రజలకు అందాల్సినటువంటి ప్రతి బియ్యపు గింజ వాళ్లకు అందేటట్టుగా వ్యవస్థని రూపొందించండి. తెలియకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని సూచిస్తూ, మీరు దీంట్లో ఏ మార్పును తీసుకురాకపోతే ప్రభుత్వం పైన ఉద్యమించడానికి ప్రజలందరినీ కలుపుకోపోయి ఉద్యమించడానికి YSR Congress Party సిద్ధంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.